జ్ఞానం ఉన్నంత వరకు నిన్ను ఎంతగా వాడుకోవాలో అంతగా వాడుకుంటారు. చివరికి ఏం చేస్తారంట? ఆ చెరుకు పిప్పిని పడేసినట్లు. కానీ దేవుడు తోడుంటే, ఇప్పుడు చెప్పాలి, దేవుడు తోడుంటే మనుషులు మనల్ని వాడుకొని వదిలేయచ్చు. దేవుడు మనకు తోడుంటే బంధువులు వాడుకొని మనల్ని వదిలేయచ్చు. దేవుడు మనకు తోడుంటే స్నేహితులు మనల్ని వాడుకొని వదిలేయచ్చు. దేవుడు మనకు తోడుంటే తల్లిదండ్రులు వాడుకొని వదిలేయచ్చు. కానీ దేవుడంట అలాగ వదిలేసేవాడు కాదు. ఒట్టి చేతులతో నిన్ను ఈ ఉదయకాల సమయంలో ఉంచడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని ప్రియా సోదరి సోదరుడా, దేవుడు నీకు తోడైంటే మనుషులు నిన్ను మోసం చేసినప్పటికీ, ఎవరు నీకు తోడుండనా తోడుండలేకపోయినప్పటికీ, అవసరాన్ని బట్టి నిన్ను వాడుకున్నప్పటికీ దేవుడు నిన్ను ఎప్పుడు విడిచి